సో యాంటీబయాటిక్స్ గురించి, దాని సేల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి. యాంటీబయాటిక్స్ అంటే ఏంటండి, ఎందుకు వాడతాం? మనం అందరం సీనియర్ మోస్ట్ వాళ్ళే, అందరు కెమిస్టులు ఉన్నాము. ఎవరైనా చెప్పండి, what is the use of antibiotics? ఎవరైనా చెప్పొచ్చు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళైనా కింద వాళ్ళైనా. ఏదండి?
ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వాడతారు.
వెరీ గుడ్. ఓన్లీ ఫార్మసిస్టా?
లేదండి.
కాదు, కెమిస్ట్రే. Okay, very good. So antibiotics అనేది ఓన్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి మాత్రమే వాడతాం, అది వైరల్ ఇన్ఫెక్షన్కి వాడము, అది మన అందరికీ తెలుసు. కానీ మనం ఏం చేస్తాం, వైరల్ ఇన్ఫెక్షన్ ఏది ఉన్నా సరే ప్రతి దానికి మనం వాడేస్తాం. ఇప్పుడైతే మనకు తెలుసు ఆల్రెడీ మనకి H three N two virus తెలుసు కదా, influenza H three N two ఇప్పుడు ఉంది, ప్రతి ఒక్కరు కూడా దాంతో సఫర్ అవుతున్నారు. మన డిఏ గారు కూడా అంటే చెప్తున్నాను అలాగా, అంటే influenza normal cough, cold, fever ఇలా ఇలా వస్తుంది. సో ఇవన్నీ వైరల్, అది మనకు తెలుసు. కానీ మనం ఏం చేస్తాం, యాంటీబయాటిక్ ఇచ్చేస్తాం. సింపుల్ ఫీవర్ వచ్చిందనుకోండి, ఏం వేసుకుంటున్నాం, పారాసెటమాల్, తర్వాత అమాక్సిసిలిన్. కోవిడ్ వచ్చిన తర్వాత డోలో చాలా ఫేమస్ అయింది కాబట్టి డోలో యాంటీబయాటిక్ ఏదో ఒకటి. కఫ్ వచ్చింది యాంటీబయాటిక్, కోల్డ్ వచ్చింది యాంటీబయాటిక్, ఇలా అది అవసరం లేదు, అది పనిచేయదు, అసలు దానివల్ల మనకు Health ప్రాబ్లం వస్తుంది, రెసిస్టెన్స్ వస్తుందని తెలిసి కూడా మనం దాన్ని వాడేస్తున్నాము. అంటే దీనివల్ల ఏమవుతుందంటేనండి, ఫీవర్ జనరల్గా వచ్చిందనుకోండి ఏం చేయాలి, ఒక పారాసెటమాల్ వేసుకోవాలి, త్రీ టు ఫైవ్ డేస్ దాంతో అలా చూడాలి. ఫైవ్ డేస్ తర్వాత తగ్గకపోతే అసలు ఫీవర్ ఎందుకు వచ్చింది, మలేరియా, టైఫాయిడా, డెంగ్యూనా ఏంటి అనేది టెస్ట్ చేయించుకొని అప్పుడు అవసరమైతే యాంటీబయాటిక్స్ వాడాలి. వాడకుండా మనం నార్మల్ ఫీవర్కో లేకపోతే కఫ్ కోల్డ్కో యాంటీబయాటిక్స్ వాడేసాం, ఆటోమేటిక్గా బాడీలో రెసిస్టెన్స్ వచ్చింది అనుకుందాం. ఇప్పుడు నిజంగానే నెక్స్ట్ వీక్ మనకు ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అప్పుడు మనకు యాంటీబయాటిక్ అవసరం. కానీ అప్పుడు యాంటీబయాటిక్ వేసుకున్నాం అనుకోండి, మన బాడీ రెస్పాండ్ అవుతుందా? అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ అనవసరంగా మనం యాంటీబయాటిక్స్ వేసుకోవడం వల్ల బాడీలో రెసిస్టెన్స్, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోయింది. కాబట్టి నిజంగా అవసరమైనప్పుడు యాంటీబయాటిక్స్ వాడితే బాడీ రెస్పాండ్ కాదు. ఇదే సిచ్యువేషన్ చిన్నపిల్లల్లో వచ్చింది అనుకోండి, ఎంత ప్రమాదకరం, ఎవరికైనా ప్రమాదమే, ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి ఇంకా ఇబ్బంది. అందుకని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మీద ప్రతి ఒక్కరు ఫోకస్ చేస్తున్నారు, అలా వాడకూడదని చెప్తున్నారు. మనకే తెలియలేదు చాలా మందికి, ఇంతమందిలో ఒకరో ఇద్దరు చెప్పగలుగుతున్నారు యాంటీబయాటిక్స్ దేనికి వాడాలి దేనికి లేదు అని ఒక క్లారిటీ మనకు లేదు. అందువల్ల అది చెప్పే ప్రయత్నమే ఈరోజు. అంటే తెలుసు, బట్ నేను ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను.
వరల్డ్ Health ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా మనకు సెమినార్, వరల్డ్ వైడ్ సెమినార్ పెట్టడం జరిగింది ఈ యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ గురించి. అందులో మన డిపార్ట్మెంట్ తరఫున నేను రిప్రజెంట్ చేసి నేను అటెండ్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళు సేమ్ విషయం, ఇదే విషయాన్ని చెప్పారు. వాళ్ళే కాదండి, డిపార్ట్మెంట్లోని హయ్యర్ అఫీషియల్స్, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు కానీ, లేదంటే మన Health మినిస్టర్ గారు కానీ, లేదంటే హయ్యర్ అఫీషియల్స్ అంటే మన ప్రెసిడెంట్ గారికి సెక్రటరీ గారికి తెలుసు సదా వారికి అక్కడ ఏం జరుగుతుంది, ఎంత ప్రెజర్ ఉందనేది ఒక అవకాశం ఉంటే వాళ్ళు కూడా చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దృష్టిలో ఎలా ఉంది, మెడికల్ షాప్ వాళ్ళు యాంటీబయాటిక్స్ని అవసరం లేకుండా అమ్మేస్తున్నారు, విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. ఒక స్ట్రిప్ ఇమ్మంటే, ఒక టాబ్లెట్ రెండు టాబ్లెట్ ఇమ్మంటే స్ట్రిప్ మొత్తం ఇచ్చేస్తున్నారు. ఇలా ఉంది వాళ్ళ దాంట్లో. ఫార్మసిస్ట్ ఉండట్లేదు, కెమిస్ట్లే వాళ్ళకి కొంతమందికి తెలియదు, వాళ్ళే అమ్మేస్తున్నారు, ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మేస్తున్నారు. ఇది వాళ్ళ నుంచి వచ్చే అభిప్రాయం. అందువల్ల అదే కాదండి, ఈవెన్ News పేపర్లో కూడా మీరు చాలా పేపర్లు చూసి ఉంటారు, మెడికల్ షాప్ల దందా, యాంటీబయాటిక్స్తో మెడికల్ షాప్ల దందా, లేదంటే ఇంకా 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 పెద్ద పెద్ద వర్డ్స్ కూడా వస్తున్నారు అనమాట, ఏదో మందుల మాయాజాలం అని ఇలాంటివి రకరకాలు ఉంది కదా. సో ఇలాంటివన్నీ హెడ్డింగ్స్ పెట్టడం వల్ల మనకు డీజీ గారు కూడా అప్పుడున్న ప్రెజర్ వల్ల అసలు ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మేస్తున్నారు, ఫార్మసిస్ట్ లేకుండా అమ్మేస్తున్నారు అని చెప్పడం వల్ల మనకు డీజీ గారి ఆదేశాల మేరకు మొన్న రీసెంట్గానే ఒక two months back, one and half month back మనము మన జిల్లాలో కూడా ఒక ఇరవై షాపులు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. టెస్ట్ పర్చేస్ చేసాము, ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరైనా అమ్మితే స్పాట్లో క్లోజ్ చేయించేసాము, ఫార్మసిస్ట్ లేకుండా అమ్మినా స్పాట్లో క్లోజ్ చేయించేసాం, మీకు తెలుసు కదా. సో అలా ఉంది. అప్పుడైతే స్పాట్లో ఒక వన్ వీకే క్లోజ్ చేయించాము. కానీ ఇప్పుడు మాకు ఇలా కనుక ఎవరైనా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నట్టు తెలిసిన, ఎస్పెషల్లీ ఇదే కాదండి, ఏ డ్రగ్స్, not only antibiotics, ఇప్పుడు ఈ మన హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్, మన ఆల్ప్రజోలం, పెంటాజోసిన్, మార్ఫిన్, కొడిన్, పెథిడిన్ ఇవి కానీ, లేదంటే సిల్డెనాఫిల్ సిట్రేట్, ఐపిల్ తెలుసు కదా మనకు, ఇవి ఖుషి ఎంటీ కిట్స్ అంటే mifepristone, misoprostol drugs, abortion drugs. Already abortion drugs గురించి ఇంతకుముందు మీటింగ్ పెట్టాము, మీకు క్లియర్గా చెప్పాం కాబట్టి చెప్తున్నాను. అలా ఈ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల వచ్చే దుష్పరిణామాలు అన్నీ తెలుసు మనకు. ఇవి అంత డేంజరస్ డ్రగ్స్ కాబట్టి ఈ డ్రగ్స్ని ట్రాక్ చేస్తున్నారు. అంటే సిఎండ్ఎఫ్ నుంచి ఎవరెవరు పర్చేస్ చేస్తున్నారు, హోల్సేలర్స్ వాళ్ళ దగ్గర నుంచి రీటైలర్స్కి ఎన్ని వచ్చింది ఏంటి, ఇవన్నీ ట్రాకింగ్లో ఉంది. ఆ సిస్టమ్ డెవలప్ చేసాము, అలా తెలుస్తుంది మనకు. అంతేకాదు అంటే స్టేట్లోనే కాకుండా మన డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఈ ప్రెజర్ వచ్చేసింది. యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మేస్తున్నారు, బిల్లు లేకుండా అమ్మేస్తున్నారు. ఇలా మనకు రీసెంట్గా కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మన కలెక్టర్ గారు కూడా మనకు ఈ మెడికల్ షాప్లో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోవాలి, అలాగే Registers, schedule H and X drugs registers కూడా డిజిటలైజేషన్ అంటే కంప్యూటర్ పెట్టుకోవాలి అని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇచ్చారు. మనం ఈ అబార్షన్ కిట్స్కి, అలాగే ఈ స్లీపింగ్ పిల్స్కి, ఆల్ప్రజోలం వీటి వీటి గురించి, అలాగే ఈ యాంటీబయాటిక్స్ గురించి ఇవన్నీ విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు కాబట్టి దాన్ని నియంత్రించడం కోసం అని చెప్పి ఒక టీమ్, జాయింట్ యాక్షన్ టీమ్ అనేది ఒకటి ఉంది. అందులో విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఉంటారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు, డిఎంఎన్హెచ్ వాళ్ళు ఉంటారు, మనం ఉంటాము, అందరూ అవసరమైతే కలెక్టర్ గారు, జేసీ గారు కూడా వస్తారు. సిచ్యువేషన్ బట్టి ఎవరైనా సరే ఏ టైంలోనైనా టెస్ట్ పర్చేస్ చేస్తారు రిటైల్ వారికి ప్రిస్క్రిప్షన్ లేకుండా. అది మీరు చూసుకోకపోతే కనుక ఏదైనా కంప్లైంట్ వస్తే కనుక ముందులా కాకుండా ఇప్పుడు థర్టీ డేస్ మినిమం ఇంప్రిజన్మెంట్ నుంచి లైసెన్స్ క్యాన్సిలేషన్ వరకు చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా యాంటీబయాటిక్ విషయంలో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని సేల్ చేయండి, అనవసరంగా వద్దు, సెల్ఫ్ మెడికేషన్కి ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే ఎవ్రీ మంత్ అడుగుతున్నారు అసలు ఎన్ని సీసీటీవీలు ఇన్స్టాల్ చేశారు, లేకపోతే ఎన్ని కంప్యూటర్స్ పెట్టారు, రిజిస్టర్స్ మనం ఎన్ని పెట్టారు, షెడ్యూల్ హెచ్ అండ్ ఎక్స్ అమ్మేవాళ్ళు అని మేడం అడుగుతున్నారు కలెక్టర్ గారు. నేను ఈ త్రీ ఫోర్ మంత్స్గా మీకు మీద ప్రెజర్ పెట్టట్లేదు, అంటే స్టేట్ వైడ్గా ఉందండి, మన జిల్లాలోనే కాదు, స్టేట్ వైడ్గా ప్రతి జిల్లాలో కూడా ఉంది. వెస్ట్లో కూడా ఉంది కదండి ప్రెసిడెంట్ గారు, వెస్ట్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆల్రెడీ ఏంటంటే అక్కడ ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ అవుతూ ఉంది. అంటే ఆల్రెడీ ఏడీ గారు చెప్పేయడము, పెట్టించడం స్టార్ట్ అయింది. నేనేంటంటే కొంత ప్రెజర్ని మోస్తున్నాను ఈ మూడు నెలలుగా మీ మీద, అప్పుడే పెట్టేయకుండా చూద్దాం మనం ఎంత చెప్పగలిగితే అంత మేనేజ్ చేసి చెప్దామని. ఎవ్రీ మంత్ పిలుస్తున్నారు ఏడీ గారు, ఎన్ని అయిందండి, ఎన్ని ఇన్స్టాల్ చేశారు, ఎన్ని ఇది అయింది అడుగుతున్నారు. ఏదో చెప్పి అవుతుందండి, లేకపోతే స్టార్ట్ చేసామండి, ఏదో రకంగా ఇంకా అది అలా చెప్పుకుంటూ వస్తున్నాను త్రీ ఫోర్ మంత్స్ నుంచి. కానీ మరీ మేడం అన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా చెప్పకపోతే బాగోదని ఈరోజు ఈ ప్రోగ్రాంతో పాటుగా నేను ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా మీకు చెప్పడం జరిగింది. అంటే ఏం లేదండి, మనం పెట్టలేము చేయలేము అనకూడదు. As per C R P C one thirty three ప్రకారం తెలుసు కదా, సిఆర్పిసి వన్ థర్టీ త్రీ ప్రకారం పబ్లిక్ కన్వీనియన్స్ కోసం ఏ కలెక్టర్ గారికి పవర్ ఉంటుంది. ఏ షాపు కన్నా లేకపోతే ఎవరికన్నా ఏ ఇన్స్టిట్యూట్ కన్నా ఏ విధమైన ఆదేశాలైనా ఇవ్వచ్చు. దాని ప్రకారం మనకు ఇప్పుడు ఈ సీసీటీవీ ఇన్స్టలేషన్ అవి పెట్టడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను మేడం గారు, ఇప్పుడు అర్బన్ ఏరియాలో పర్వాలేదండి, రూరల్ అనుకోండి వాళ్ళు సీసీటీవీలు పెట్టాలంటే కష్టము, వాళ్ళు కంప్యూటర్స్ అవి పెట్టుకోలేరండి కష్టం అన్నప్పుడు ఏడీ గారు మీరే వాళ్ళ ఇబ్బందులన్నీ మీరే చెప్పేస్తున్నారు, కనీసం మీ ప్రయత్నం అంటే మీరు చేశారా అని అడుగుతున్నారు. నేను ఇంకా చేశానండి అంటూ ఈ మూడేళ్ళ నుంచి అలా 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 దాటవేస్తూ వస్తున్నాను. కానీ ఇంకా ఎన్ని రోజులు ఇలా మేనేజ్ చేయగలమో తెలియదు. కాబట్టి మీకు నేను విషయం చెప్పేయాలని చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మీరు షెడ్యూల్ హెచ్ కానీ ఎక్స్ కానీ అమ్మే వాళ్ళంతా, అంటే హెచ్ ఎక్స్ అనేది రేర్, మినిమం అవసరాన్ని బట్టి అమ్ముతారు, కానీ హెచ్ మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర అమ్ముతారు కాబట్టి హెచ్ లేని షాపే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీసీటీవీలు పెట్టుకోవడానికి ప్రయత్నించండి, చెయ్యండి. హండ్రెడ్ పర్సెంట్ అని హండ్రెడ్ పర్సెంట్ పీపుల్కి చెప్పలేము, అందులో ఎంతమంది చేయగలరో ఎంతమంది లేదో నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి అందరూ కూడా చేయండి, మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. కంప్యూటర్స్ పెట్టుకునే వాళ్ళు హోల్సేల్స్ తర్వాత అటాచ్డ్ ఎలాగో ఉంటుంది, మిగతా వాళ్ళు కూడా మీరు కంప్యూటర్స్ పెట్టుకొని డిజిటలైజేషన్ చేసుకోండి. సో ఈ సలహాలు సూచనలు పాటిస్తూ, అలాగే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు influenza H three N two COVID మనకు ఉంది కనుక దానికి సరిపడా మెడిసిన్ మీరు అందుబాటులో పెట్టుకోండి. అలాగే ఈ సలహాలు సూచనలు పాటిస్తూ ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఈ మంచి పేరుని ఇలా కొనసాగిస్తూ ఇంకా ఈ సూచనలు పాటించి మీరు మనకు, మన డిపార్ట్మెంట్కి, మన జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారని మరి ఒకసారి ఈ association building function hall inauguration సందర్భంగా అందరూ ఇంకా మీ అసోసియేషన్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, ఇంకా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.